తిరుమల స్వామివారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వ్యవహారంపై ప్రాయశ్చిత్త కార్యక్రమాలు చేపట్టారు. ప్రోక్షణ చర్యల్లో భాగంగా దోష నివారణ ఆలయ యాగశాలలో శాంతి హోమం చేపట్టారు. అనంతరం బూందీ పోటు, లడ్డూ పోటు విక్రయశాలలో వాస్తుశుద్ధి చేశారు. దోషం కలిగిందన్న భావన లేకుండా ప్రోక్షణ చేసినట్లు TTD తెలిపింది.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని ఆలయం తిరుమలలో జరిగిన అపచారానికి TTD ప్రాయశ్చిత్త కార్యక్రమాలు చేపట్టింది. కల్తీ నెయ్యితో వెంకన్న లడ్డూను తయారు చేసి తిరుమల పవిత్రతను నాశనం చేయడమే కాకుండా కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతీయడం తీవ్ర కలకలం రేపుతోంది. దీనిపై ప్రోక్షణ చేపట్టిన TTD శ్రీవారి ఆలయంలోని బంగారు బావి వద్ద యాగశాలలో శాంతియాగం చేపట్టింది. 3 హోమగుండాలు ఏర్పాటు చేసి శాస్త్రోక్తంగా హోమాన్ని నిర్వహించారు. ఈ క్రతువులో 8 మంది ఆలయ అర్చకులు, 3 ఆగమ సలహాదారులు పాల్గొన్నారు. TTD EO Shyamalarao శాంతి హోమంలో పాల్గొని సంకల్పం చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు జియ్యర్ స్వాముల పర్యవేక్షణలో నెయ్యి వాడకం జరిగిన అన్ని చోట్ల ప్రోక్షణ నిర్వహించారు. వాస్తు హోమం, పాత్రశుద్ధి, యంత్రశుద్ధి, స్థలశుద్ధితో పాటు అన్ని విభాగాల్లోనూ అర్చకులు పంచగవ్య ప్రోక్షణ నిర్వహించారు. ఆ తర్వాత అన్నప్రసాదాల పోటు, బూందీ పోటు, లడ్డూ పోటులో పంచగవ్యాలతో వాస్తు శుద్ధి చేశారు. అనంతరం ఆలయంలో శాంతి హోమం నిర్వహించారు. ఈ క్రతువు ముగిశాక పండితులు పూర్ణాహుతి నిర్వహించారు. అనంతరం ఆలయ ఆవరణలో ఉన్న ఉప ఆలయాల్లోనూ పవిత్ర జలాలతో కుంభ ప్రోక్షణ చేపట్టారు. తిరుమలలో దోషం కలిగిందన్న భావన లేకుండా ప్రోక్షణ చేసినట్లు TTD వెల్లడించింది. పూర్ణాహుతితో అన్ని దోషాలు తొలగుతాయని పండితులు తెలిపారు. ప్రసాదం కల్తీ జరిగిందని భక్తులెవరూ ఆందోళన చెందవద్దన్నారు. పవిత్రోత్సవాల ముందు జరిగిన దోషం పవిత్రోత్సవాలతో పోయిందన్నారు. ఇకపై లడ్డూ ప్రసాదాలపై ఎలాంటి అనుమానాలు వద్దని సూచించారు.
శ్రీవారి దేవాలయంలో జరిగిన దోషాలకు ప్రాయశ్చిత్తంగా ఈరోజు దేవాలయంలో శాంతి హోమం చేయడం జరుగుతుంది.
వివిధ ప్రాంతాల్లో ప్రోక్షణ కార్యక్రమం ఇప్పుడు చేస్తున్నాము.
ఈరోజు శ్రీవారి ఆలయంలో ఈ యొక్క లడ్డూలో నెయ్యిలో కొంచెం కల్తీ ఉందని, ఆ కల్తీని ఇటీవల మనం గుర్తించినందువల్ల ఆ కల్తీ యొక్క దోషాలు స్వామివారికి ప్రసాదాలు నైవేద్యం తయారు చేసి మనం సమర్పించున్నాం కాబట్టి ఆ యొక్క దోషాలన్నీ పోవడానికి పవిత్రోత్సవాలతో ఆ దోషాలన్నీ పోయినాయి. అయినా ఇటీవల మనకు తెలిసింది కాబట్టి ఆ శ్రవణ దోషం పోవడానికి, ఊహాపోహలు ఏదైనా తెలిసి తెలియక ఇంకా ఏమన్నా జరిగి ఉంటుందేమో అన్న అనుమానాలు నివృత్తి కావడానికి మనం ఈరోజు శాంతి హోమాన్ని వైభవంగా నిర్వహించడం జరిగింది. ఆగమ శాస్త్రాల ప్రకారం ఈ శాంతి హోమాలు, ఈ సంప్రోక్షణలు వీటితోటి ఏమన్నా తెలిసి తెలియక జరిగిన దోషాలన్నీ కూడా పరిసమాప్తమవుతాయని మనకు ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా లడ్డూ ప్రసాదం పైన ఎలాంటి అనుమానాలు వద్దు. పవిత్రోత్సవం దగ్గర ముందు నుంచి మనకి మంచి నెయ్యితోటి లడ్డూలన్నీ కల్తీ లేకుండా తయారు చేస్తున్నట్టు మనకు తెలుస్తున్నది. కాబట్టి భక్తులందరూ కూడా ఎలాంటి ఆందోళన చెందకుండా స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారిని యథావిధిగా ప్రసాదం స్వీకరించి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందగోరుతారని కోరుకుంటూ.